టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో Puri Jagannadh one of the top director. ఆయన ఏమైనా సినిమా తీశారు అంటే ముక్కు సూటిగా స్ట్రైట్గా ఆడియన్స్కి చెప్పాలనుకున్నది తూచా తప్పకుండా చెప్తారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయన్ని ఎక్కువగా ఫ్లాప్లు పలకరించడంతో ఆయన మళ్ళీ ఇంకొక cinema super duper blockbuster hit ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఈలోపే పూరి జగన్నాథ్ ఇంట్లో ఒక విషాదం నెలకొంది. అది ఏంటి అనేది, ఆయన ఏ రకంగా భావోద్వేగాలకి లోనయ్యారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే పూరి జగన్నాథ్ ఇంట్లో పెంచుకుంటున్న కుక్క చనిపోయింది. అయితే కుక్కి కదా చనిపోయింది, దానికి ఇంత చేయాలా అని చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అనుకుంటుంటారు. కానీ పూరి జగన్నాథ్ ఈ కుక్క చనిపోయినందుకు గాను చాలా ఎమోషనల్గా భావోద్వేగాలతో కూడిన ట్వీట్ చేశారు. అదేంటో ఇప్పుడు మనం కూడా చూద్దాం. వీడి పేరు జాక్స్, ఎప్పుడూ నాతోనే ఉండేది. ఒకానొక టైంలో వీడిని పెంచే పరిస్థితి లేక నా ఫ్రెండ్కి ఇచ్చేశాను. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ తీసుకొచ్చేసాను. కానీ వాడు హర్ట్ అయ్యి అప్పటి నుంచి నాతో మాట్లాడటం మానేశాడు. దగ్గరికి రాడు, నా వైపు చూడడు, తోక కూడా ఊపి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలైంది. నేను లైఫ్లో ఎంతమందిని బాధ పెట్టానో నాకు తెలియదు, కానీ వీడిని మాత్రం చాలా బాధ పెట్టాను. కానీ వాడు ఇంకా లేడు. Today is his last day అంటూ భావోద్వేగాలతో కూడిన ట్వీట్ చేశారు. అంతేకాకుండా జాక్స్కి చాలా సాంప్రదాయబద్ధంగా ఏ రకంగా అయితే అంత్యక్రియలు చేయాలో అదే రకంగా జాక్స్కి అంత్యక్రియలు చేశాడు పూరి జగన్నాథ్. నిజానికి పూరి జగన్నాథ్కి ఈ కుక్క అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టము అంటే తన చివరి నిమిషం వరకు, అంటే పూరి జగన్నాథ్ తను వేరే ఫ్రెండ్కి ఇచ్చేసే ముందు చివరి వరకు కూడా ఈ కుక్కని వదలలేక వదలలేక వదిలినట్టుగా తను పేర్కొన్నారు. అయితే పూరి జగన్నాథ్ భావోద్వేగంతో కూడిన ఆ ట్వీట్ని చూసి బాధపడుతూ తిరిగి కండోలెన్సెస్ చెప్తూ హీరోయిన్ నిధి అగర్వాలతో పాటు చార్మి కూడా తమ సంతాపాన్ని తెలియజేశారు. నిజానికి కుక్కల్ని, పెట్స్ని, ప్రకృతిని ప్రేమించే వాళ్ళని అడగాలండి, వాళ్ళకి వాటితో ఎంత సంబంధం ఉంటుందో. కుక్క అనేది మూగజీవే కావుండొచ్చు, ఒక చిన్న జంతువే కావుండొచ్చు, కానీ వాటితో ఏర్పడ్డ బంధం చాలా గట్టిగా ఉంటుంది. అది పెంచిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అనేది. మరి మీరు కూడా ప్రకృతిలో ఒక భాగమైన కుక్కకి మీ సంతాపం తెలియచేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.